హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మని పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. అమ్మమ్మ కాలం నాటి ఈ పచ్చి పులుసు ఒక్కసారి చేసి పెట్టారంటే అన్నం మొత్తం ఈ పచ్చి పులుసుతోనే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా టైం లేనప్పుడు లేదా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా నాలుగే నాలుగు వంకాయలతో కమ్మగా పచ్చి పులుసు చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక రెండు మూడు, ఒక ఐదారు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం బెల్లం. ఇలా పెద్ద సైజు ఉన్న వంకాయలు పావు కిలో తీసుకున్నానండి నేను. ఇలా పెద్ద వంకాయలు అయితే మనకి కాల్చుకోవడానికి బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా స్టెయినర్ని ఈ స్టవ్ మీద పెట్టుకొని ఈ వంకాయల్ని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. వంకాయల్ని ఈ విధంగా కాల్చుకోవడం వల్ల వంకాయ లోపలంతా చక్కగా ఉడికి మనకి పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా వంకాయల్ని ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వంకాయ కలర్ అనేది మనకి ఇలా పూర్తిగా కొంచెం బ్లాక్ కలర్లో వచ్చేయాలండి. అలా కాలే వరకు కాల్చుకోవాలి. వంకాయలు ఈ విధంగా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన వంకాయలను కూడా కాల్చుకోవాలి. దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయను కూడా కాల్చుతున్నానండి. ఒక చిన్న ఉల్లిపాయ, ఈ పచ్చిమిర్చిని కూడా ఇలా స్టెయినర్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గనివ్వాలి. ఈ విధంగా కాల్చుకుంటేనే పచ్చి పులుసు అనేది మనకి టేస్టీగా వస్తుంది. ఎటువంటి ఆయిల్ లేకుండా హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఇలా పచ్చి పులుసుని చేసి పెట్టారంటే ఈ వర్షాకాలంలో జలుబులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అనేవి ఇలా కాలిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి వంకాయలు చల్లారిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఈ వంకాయల్ని పైన పొట్టు అనేది తీసేసుకోవాలండి. ఈ బ్లాక్ కలర్లో ఉన్న పొట్టు అంతా చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా నిదానంగా ఈ పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. తీసుకొని వీటి ముచ్చుకలు కూడా కట్ చేసేసుకోవాలండి వంకాయలువి.
మొత్తం వంకాయలన్నింటినీ నీట్గా ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. వీటి తొడాలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము రోట్లో దంచుకుందామండి వీటిని. మిక్సీలో అయితే మరీ పేస్ట్లో అయిపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా రోట్లో వేసేసుకొని ఈ వంకాయ ముక్కల్ని, ఆనియన్ కూడా ఇలా బద్దల కింద కోసుకొని వేసుకోవాలి. ఈ మిర్చి కూడా వేసేసుకుందాం. వేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా కొద్దిగా కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని వీటిని దంచుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా నిదానంగా మొత్తం వీటన్నింటినీ బాగా కలిసేటట్టు నిదానంగా దంచుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ దంచేసుకొని ఇప్పుడు నలిగిపోయినాయి కాబట్టి ఈ దంచుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మరీ పేస్ట్ లాగా మనం దంచుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటేనే పచ్చి పులుసు టేస్టీగా ఉంటుంది. ఇది ఒక బౌల్లోకి మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసుని వేసుకుందాం. పిప్పు తీసేసుకొని ఈ పులుసుని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. మనకి స్పైసీనెస్ని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేవి ఘాటుగా అనిపిస్తే కనుక కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే స్మాష్ చేసుకుని ఇలా ఆనియన్స్ని వేసేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఈ పులుసు అనేది కొంచెం చిక్కగా అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా గరిటతో కంటే చేతితో కలుపుకుంటేనే ఈ పచ్చి పులుసు అనేది బాగుంటుందండి. నేను మీకు చూపించడం కోసం గరిటతో కలుపుకుంటున్నాను. ఒకసారి చేతితో కలిపేసుకుంటే బాగా కలిసిపోతుంది. మనకి సాల్టు బెల్లం సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కమ్మని పచ్చి పులుసు రెడీ అయిపోయినట్లే. వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నామంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ పచ్చి పులుసుతోనే తింటాము, అంత టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలో ఎంతమంది ఈ పచ్చి పులుసుని టేస్ట్ చూసారో, ట్రై చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.